మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలో గత కొన్ని రోజుల నుండి బోర్ మోటార్ పంపులు దొంగతనాలకు పాల్పడుతున్న నిందితుల్ని రసూల్పల్లి బస్టాండ్ వద్ద వాహనాలు తనిఖీలు చేస్తుండగా అనుమానాస్పదంగా ఉన్న ముగ్గురు వ్యక్తులను గుర్తించిన పోలీసులు వారిని ఆపి విచారించగా దొంగతనం చేసిన ఒక బోర్ మోటార్ పంపును బైక్పై పెట్టుకొని అమ్మడానికి తీసుకెళ్తున్న వెంకటేష్, రాజ్ కుమార్, రాకేష్లను జైపూర్ పోలీసులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. జైపూర్ ఏసీపీ బాల్సాన్ మోహన్ మాట్లాడుతూ నిందితులు ముగ్గురు కలిసి ఇప్పటి వరకు రాత్రి సమయాల్లో జైపూర్ శివార్లో వివిధ ప్రాంతాల నుండి మొత్తం ఐదు బోర్ మోటార్లను దొంగతనం చేసి అమ్మడానికి తీసుకొని వెళ్తుండగా పట్టుబడ్డారని తెలిపారు.
నైట్ పెట్రోలింగ్ చేస్తూ ఈరోజు మన ఈ రసూల్పల్లి బస్ స్టేజ్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా తన మోటార్ సైకిల్ మీద పోతూ దొంగలు, అంటే మోటార్కు సంబంధించిన మోటార్ను పట్టుకొని వెళ్తుండగా మా ఎస్ఐ గారు తన సిబ్బందితో కలిసి పట్టుకోవడం జరిగింది. వాళ్ళను ఒక ముగ్గురు వ్యక్తులు దొరికినారు. కుమ్మరి వెంకటేష్, కామెర రాజ్కుమార్, సల్లూరి రాకేష్. వీళ్ళది మన వెంకటాపూర్ విలేజ్, రామకృష్ణాపూర్ పిఎస్ లిమిట్స్లో హ్యామ్లెట్ ఆఫ్ గుడిపల్లి గ్రామానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు గత కొన్ని రోజులుగా ఒక ఐదు మోటార్లు దొంగిలించి అమ్మడం జరిగింది. ఈ అమ్మిన దానిలో భాగంగా మన ఈ వీళ్ళు ఆ మోటార్లను సీతారాంపల్లికి సంబంధించిన ఈ అశోక్ అనే వ్యక్తికి అమ్మడం జరిగింది. అతన్ని కూడా అదుపులోకి తీసుకొని విచారించగా అతని దగ్గర ఈ మిగతా మోటార్లను రికవరీ చేయడం జరిగింది. ఈ మొత్తము ఐదు మోటార్లు పోవడం జరిగింది. వాటిని అన్నిటిని కూడా రికవరీ చేసి సీజ్ చేసి వీళ్ళను ఈ నిందితుల ముగ్గురిని కూడా ముగ్గురిని కూడా ఈరోజు చెన్నూరు కోర్టుకు రిమాండ్ గురించి పంపించడం జరుగుతుంది. సో మా ఈ దొంగతనాలను పట్టుకోవడంలో, దొంగలను పట్టుకోవడంలో నైపుణ్యం చూపించిన మా ఎస్ఐ గారిని మరియు తన సిబ్బంది సుబ్బులు, ఇజాజ్ అహ్మద్ మరియు రా సత్యనారాయణ, రాజ్ కుమార్లను మా శాఖ తరఫున, పోలీస్ శాఖ తరఫున అభినందిస్తూ ఇంకా ముందు ముందు కూడా ఈ ఇలాంటి దొంగతనాలు జరగకుండా తగిన చర్యలు తీసుకు.
ఒకసారి రమ్మను.